యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కీర్తన నూట ఇరవై, కీర్తన నూట ఇరవై ఒకటి. నూట ఇరవయో కీర్తన నుంచి నూట ముప్పై నాలుగో కీర్తన వరకు యాత్రికులు యాత్రికుల కీర్తనలు అని అంటారు. అంటే ఇంకో మాటలో వీళ్ళు బహుశా ఇశ్రాయేల్లో ఉంటున్న పెద్ద పండగలకి వాళ్ళు యెరూషలేం దగ్గరికి, సియోను దగ్గరికి ప్రజలు తరలి వస్తూ ఉంటున్న కాలంలో వాళ్ళు ప్రభుని కలవడానికి, ప్రభు యొక్క సన్నిధిలో ఉంటున్న ప్రేమ విమోచనని అనుభవించడానికి, తన మందిరంలో సమయం గడపడానికి ఎప్పుడైతే ఈ ప్రజలు తరలి వస్తారో ఆ సమయంలో బహుశా ఈ కీర్తనలు పాడుకుంటా వచ్చేవారుగా ఉంటారు. కీర్తన నూట ఇరవైలో మనం చూసినట్లయితే మొదటి వచనంలో అంటున్నాడు, నేను నీకు మొరపెడతాను ప్రభా, నా ఆపత్కాలంలో మొరపెడతాను, నాకు ఉత్తరం ఇవ్వు అని అంటున్నాడు. ఒక విశ్వాస జీవితంలో మూడు ప్రాముఖ్యమైన విషయాలను అపొస్తలుడైన పౌలు దేవుని చిత్తము అని పిలుస్తాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో చెబుతా ఉంటాడు, పదిహేను, పదహారు, పదిహేడు వచనాల్లో. మొదటి మొట్టమొదటిది నిత్యము ఆనందించడం, రెండు నిత్యము ప్రార్థించడం, మూడు నిత్యము అన్నిటికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. ఈ మూడు ఒక విశ్వాస జీవితంలో ఎడతెగకుండా ఉండాలి. మొదటిది నిత్యము ఆనందించడం. దేంట్లో ఆనందించగలము? దేవుళ్ళో ఆనందించమని పిలుస్తూ ఉంటున్నాడు. దేవుళ్ళో ఆనందించాలంటే ఆయన ఎవరో తెలవాలి కదా. ఆయన ఎవరో తెలవకుండా ఆయనలో ఎప్పుడూ ఆనందించలేం. తెలియని దాన్ని ఆరాధించలేం, తెలియని దాంట్లో ఆనందించలేం. కనుక దేవుళ్ళో మనం ఆనందించాలి అంటే ముందు ఆయన ఎవరో ఎరగాలి. కాబట్టి దేవునిలో ఆనందించడం నేర్చుకున్నప్పుడు పాపం అనేది చాలా కుళ్ళిపోయింది, పాపం అనేది చాలా చెత్తలాగా అసలు ఆనందానికి ఏమాత్రము యోగ్యమైనది కానిదిగా మనకు చాలా సులువుగా అర్థమైపోతుంది. కనుక మనము దేవునిలో ఆనందించినప్పుడు నిజంగా మనం పాపం నుంచి వేరుగా ఉండగలము. అంతేకాకుండా రెండవది అని చెప్తా ఉంటున్నాడు, ఎడతెగకుండా ప్రార్థన చేయడం. ఎడతెగకుండా ప్రార్థన చేయడం అంటే నా స్థితిని నేను ఎరిగి, ప్రభా నీవు అనుకున్నట్టు నీకు నచ్చినట్టు నేను బ్రతకాలి అనే ఆ విపరీతమైన ఆశ అనేది మనల్ని ఖచ్చితంగా ప్రార్థనలోనికి తీసుకుని వెళ్తుంది. మూడోది ప్రతిదానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. కృతజ్ఞత ఎప్పుడు చెల్లిస్తామనంటే దేనైతే దేనికైతే మనం అర్హులం కాదో అది మనకి ఇచ్చినప్పుడు, లేక ఆయన దయని బట్టి, ఆ ఎదుటివాని మంచితనం బట్టి మనకి ఏదైతే దొరుకుతుందో దానికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. జీతానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించము. ఎందుకు అనంటే మనం కష్టపడ్డాం కాబట్టి మనం దానికి యోగ్యులం. కాబట్టి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ దేవుడు ఇస్తున్న ఏ దానికి కూడా మనం అర్హులము కాదు, కానీ ఆయన కృపని బట్టి, ఆయన కనికరమును బట్టి ఇస్తా ఉంటున్నాడు. కనుక ఆ మనసుతోనే మనం జీవించాలి. ఎప్పుడైతే మనము కృతజ్ఞతాస్తుతులు నిత్యము చెల్లించే వాళ్ళంగా ఉంటామో మనము దీనులము అని అర్థమవుతుంది. నిత్యము ఆనందిస్తాము, దేవుడెవరు మనం అర్థం చేసుకున్నాము లేక అర్థం చేసుకుంటున్నాము అనే విషయం దోహదపడుతుంది. అంతేకాకుండా నిత్యము ప్రార్థన చేస్తున్నాము అని అంటే దేవుని ఉద్దేశంలోనికి రావడానికి మనం తీవ్రంగా ప్రయాసపడుతున్నాం, తీవ్రమైన ఆశ ఉంది అనే దానికి రుజువు. నేను ఆత్మీయంగా ఉండాలనుకుంటున్నా, కానీ నా జీవితంలో ప్రార్థన లేకపోతే నా ఆశ వట్టిదే. అది నిజమైన ఆశ కాదు, అది నిఖరమైన ఆశ కాదు, పై పైన ఆశ మాత్రమే. నిజమైన ఆశ ఖచ్చితంగా ప్రార్థనగా మారిపోతుంది. కనుక ఈ దీనత్వము, దేవుణ్ణి ఎరగడము, ఆ తర్వాత ఆ తీక్షణమైన దేవుడు దేవుడు కోరుకున్న స్థానంలోనికి వచ్చే ప్రార్థన అనేది ఒక క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యం. ఈ కీర్తనకారుడు మొదటి వచనంలో ఆయన సతతము చేసే ప్రార్థనని మనము చూడొచ్చు. అంతేకాకుండా ఆయన రెండవ వచనంలో అంటున్నాడు, ప్రభా అబద్ధంలాడు నాలుకల నుంచి, ఆ తర్వాత కుట్ర కలిగిన లేక వేషధారంతో కూడిన నాలుకల నుంచి నన్ను తప్పించు అని అంటా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈ కీర్తనకారుడు చాలా చక్కగా చెప్తా ఉంటున్న మాట, ఇదిగో ప్రభా నేను నేను ఏ మాత్రం ఏ మాత్రము కూడా అబద్ధాలు ఆడకుండా నన్ను కాపాడు. ఎందుకు ఈ మాట అంటున్నాడు అనంటే తన బలహీనతని ఎరిగి ఈ మాట అంటున్నాడు. ఒక వ్యక్తి అబద్ధాలు ఎందుకు ఆడతాడు అనంటే తన స్వయాన్ని కాపాడుకోవడానికి అబద్ధాలు ఆడతాడు. అవాస్తవాన్ని ఎందుకు మాట్లాడతాము అనంటే మన స్వయాన్ని కాపాడుకోవడానికి మనం మాట్లాడతాం. మర్యాదను కాపాడుకోవడానికో, డబ్బుని కాపాడుకోవడానికో, నేను మంచోడిని, నేను ఇతరుల కంటే శ్రేష్ఠుడిని అని చెప్పడానికో. మెట్టుకి ఒక అబద్ధం ఎక్కడైతే ఉంటుందో అబద్ధం ఆకస్మికంగా ఎప్పుడూ రాదు. అబద్ధాలకి జనకుడు సాతాను అని యేసుప్రభువారు చెప్తా ఉంటున్నారు. కనుక ప్రతి అబద్ధము వెనకాల సాతానికి మన జీవితంలో ఏదో ఒక అధికారం ఉంది అని అర్థం. అంతేకాకుండా ప్రతి అబద్ధం వెనకాల మన జీవితంలో స్వయాన్ని కాపాడుకోవాలనే మనస్సు ఉంది అని అర్థం. అబద్ధమాడిన ప్రతిసారి దీని వెనకాల మనం సత్యుడైన యేసుక్రీస్తు ప్రభుని మనము వదిలేస్తా ఉంటున్నాము, మనము వద్దంటున్నాం, లేక ఆయన ప్రభుత్వానికి ఒప్పుకోవట్లేదు అని అర్థం. ఈ మూడు ఉంటేనే మనం అబద్ధం ఆడగలము, లేకపోతే అబద్ధం ఆడడము అసంభవము. ఎప్పుడైతే సాతాను మన జీవితంలో చోటు ఉంటుందో, మనకి స్వయం మీద కొంచెం ఇష్టం ఉంటుందో, యేసుకి పూర్తి అధికారం ఉండదో, అప్పుడు మాత్రమే అబద్ధం ఆడగలము. కనుక మనము ఇది అబద్ధాలు మానేయడం అని అంటే ఏదో ఒక రోజులో అయిపోయేది, ప్రాక్టీస్ చేసేసి ఒక నెలలో నేను మానేస్తాను అని అనుకోవడం కాదు. కానీ అబద్ధాలు మానేయడము అని అంటే యేసుకి పూర్తి అధికారం ఇవ్వడము. రోజు రోజుకి స్వయాన్ని చంపే పని మీద ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మాత్రమే మనం అబద్ధాన్ని నిజంగా ఆపగలము. ఈ ఈ యొక్క నేపథ్యంలో ఆయన అంటాడు, దానికి శిక్ష గురించి ఆయన మూడు నాలుగు వచనాలు రాస్తా ఉంటున్నాడు. మూడవ వచనంలో అంటున్నాడు, ఓ మోసపు నాలుకని ఆయన ఎట్లా శిక్షిస్తాడు. నాలుగో వచనంలో అంటున్నాడు, ఈ వారియర్ యుద్ధ శూరుని యొక్క వాడిగలిగిన బాణములతో ఆయన శిక్షిస్తాడు. అంతేకాదు ఆయన భయంకరమైన బొగ్గులతో దాన్ని కాలుస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో చెప్పాలి అని అంటే ఈ యొక్క నాలుకకి దేవుడు ఖచ్చితంగా శిక్షని విధిస్తా ఉంటున్నాడు అని చెప్తున్నాడు. చాలా సహజంగా అబద్ధం అంటే శిక్ష లేనిది తేలిగ్గా చాలా చులకనగా తీసేస్తాం, కానీ దానికి ఒక శిక్ష ఉందని చెప్తా ఉంటున్నాడు. యాకోబు దీన్ని ఇంకా కొంచెం విశ్లేషిస్తే రాస్తూ కొత్త నిబంధన యొక్క సందర్భంలో యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు, నాలుగో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో ఆయన ప్రాముఖ్యంగా ఆ మానవ నాలుక గురించి మాట్లాడుతున్నాడు. నాలుక విషయంలో లోపం లేనివాడు అసలు జీవితంలోనే లోపం లేనివాడు అని ఆయన చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ ఆయన రాస్తూ అంటున్నాడు, మానవుడు ప్రతి పక్షిని, ప్రాణిని, ప్రతి జంతువుని తన ఆధీనంలో తీసుకున్నాడు, కానీ తన నాలుకని ఆధీనంలో తీసుకోలేకపోతా ఉంటున్నాడు. ఒకే నాలుకతో దేవుణ్ణి స్తుతిస్తాడు, ఒకే నాలుకతో దేవుని పోలికలో చేయబడిన మానవుణ్ణి శపిస్తాడు. ఇది ద్వంద్వ స్వభావము అని చెబుతా ఉంటాడు. అయితే ఇలాంటి వాటి నుంచి మనం బయటకు ఎట్లా రావాలి అని ఒక చక్కటి మందు చెప్తాడు యాకోబు. అంటాడు, తాను మీరెందుకు పొందట్లేదు దీని మీద విజయము అనే ఆ సందర్భంలో మాట్లాడుతూ ఆయన అంటాడు, ఎందుకంటే మీరు అడగట్లేదు కాబట్టి, ప్రభువుని సహాయం కొరకు అడగట్లేదు కాబట్టి. ప్రభువుని సహాయం కొరకు అడిగినా మీరు ఎందుకు పొందట్లేదంటే మీ సొంత భోగం కొరకు అడుగుతా ఉంటున్నారు. ఇదే విషయాన్ని కీర్తనకారుడు కీర్తన నూట నలభై ఒకటి మూడో వచనంలో అంటున్నాడు, ప్రభా నా నోటికి చిక్కం వేయము, ఆ అయోగ్యమైన మాటలు రాకుండా నా పెదాలకి కావలి కాయము అని అంటా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈయన చెప్తా ఉంటున్నాడు, నాకు నీ సహాయం అవసరము. కాబట్టి మన నోరు మారాలి, మన జీవితంలో ఏది మారాలన్నా దానికి పద్ధతి, దాని విధానం ఏంటి అని అంటే మనం ఏమీ చేసుకోలేక దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభా నాకు నీ సహాయం అవసరం, నీ సహాయం లేకుండా నేను చేయలేను అని ఆయన మీద ఆనుకోవడమే. ఆ తర్వాత ఐదు ఆరు వచనాల దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన మేషేకు కేదారు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ మేషేకు బ్లాక్ సీ, ఆ తర్వాత కాస్పియన్ సీ, నల్ల సముద్రము కాస్పియన్ సముద్రానికి మధ్యలో ఎక్కడ ఉంటుంది. ఇది యాఫెత్ యొక్క కుమారులు ఈ యొక్క మేషేక్ ఆది కాండము పదో అధ్యాయం రెండవ వచనంలో చూడొచ్చు. ఈ కేదారు చూసినట్లయితే బెడోయిన్లు అంటే సంచరిస్తూ ఉంటున్న ఈ యొక్క అడవి వాసులు, సిరియా అరబిక్ ఆ ఎడారిలో తిరుగుతూ ఉంటున్న వారి గురించి రాస్తూ ఉంటున్నాడు. వీళ్ళిద్దరూ చాలా దూరంగా ఉంటారు, దగ్గర దగ్గరగా ఉంటారు. అయితే వీళ్ళిద్దరూ ఎక్కడో వీళ్ళిద్దరికి ఏదో సంబంధం ఉందని రాయట్లేదు, కానీ వీళ్ళిద్దరూ చాలా దూరంగా ఉంటారు. కానీ వీళ్ళిద్దరూ ఇశ్రాయేల్కి విరోధంగా ఉంటా ఉంటున్నారు. అందుకనే ఆయన అంటున్నాడు, నేను వాళ్ళ దగ్గర ఉండడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళు ఇశ్రాయేలీలకి విరోధమైన వాళ్ళు లేక నా దేవుని మందిరానికి, నా దేవుని ప్రజలకి విరోధమైన వాళ్ళు అని చెప్తా ఉంటున్నాడు. నూట ఇరవై ఒకటో కీర్తనకు వచ్చేటప్పటికి ఆయన మొదటి వచనంలో అంటున్నాడు, కొండల తట్టు నా కళ్ళెచ్చున్నా నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును, భూమి ఆకాశాలు సృజించిన దేవుని యొద్ద నుండే నాకు సహాయం కలుగును. కనుక ఈయన ప్రభు కొరకు ప్రభుని ప్రార్థిస్తా ఉంటున్నాడు. అయితే ఈ ప్రార్థనలో తను దేవుడు ఎవరో ఎరిగి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. దేవుడు తెలియకుండా ప్రార్థన చేయడం అసంభవము. దేవుడు తెలియకుండా ప్రార్థన చేయడం అనేది అది మృతతుల్యమైన ఆచారం తప్ప దాన్ని అది దేవుని దగ్గరికి వెళ్ళదు.
ఆహ్, అంతేకాదు దేవుడు దాన్ని వినడు. దాన్ని బట్టి ఏ ఉపయోగం ఉండదు. దేవుడు ఎవరో ఎరిగి మనం ప్రార్థన చేయాలి. ఆయన ఎవరో తెలియకుండా మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఎవరికి చేస్తున్నామో తెలీదు, ఎట్లా చేయాలో తెలీదు, దేనికోసం చేయాలో తెలీదు, ఎప్పుడు చేయాలో తెలీదు. ఆహ్, అసలు టోటల్‌గా ప్రేయర్‌కి మీనింగే ఉండదు. కనుక ఈ కీర్తనాకారుడు భూమి ఆకాశాలు సృజించిన దేవుడు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈయనకి తన దేవుడి గురించి ఒక అవగాహన ఉంది. అవగాహన మీదే ప్రార్థన కడతా ఉంటున్నాడు. దేవుని జ్ఞానం అనే ఆ అవగాహన మీదే, దేవుడు ఎవరు అనే ఆ అవగాహన మీదే ఆరాధన, ప్రార్థన, సేవ కట్టబడుతుంది. లేకపోతే ఈ మూడింటికి అర్థమే లేదు. ఇప్పుడు ఈ నూట ఇరవై ఒకటో కీర్తనలో ఇప్పుడు వీళ్ళు మందిరానికి ప్రయాణం చేస్తూ ఉండగా బహుశా ఆ సందర్భంలో రాస్తున్నాడేమో, కాలు జారకుండా కాపాడు, నువ్వు ఆహ్, రాత్రింబవళ్ళు వారిని ఆహ్, కాపాడువాడు కునుకడు నిద్రపోడు, ఆ తర్వాత ఇశ్రాయేలుని కాపాడువాడు ఆహ్, పగలి ఎండ దెబ్బైను రాత్రి వెన్నెల దెబ్బైను. ఇప్పుడు ఇళ్లలో ఉండే వాళ్ళకి ఈ విషయం గురించి ప్రస్తావించడు కదా. కాబట్టి వీళ్ళు ప్రయాణంలో ఉంటున్నారు, వీళ్ళు ఆహ్, వీళ్ళు ప్ర యాత్రికులుగా ఉంటున్నారు కాబట్టి ఈ మాటలు ఈయన రాస్తా ఉంటున్నాడు. మెట్టుకి చివరికి దేవుడు ప్రాణాన్ని కాపాడుతాడు. ఆ తర్వాత దేవుడు నిత్యము రాకపోకల్లో దేవుడు కాపాడుతాడు అని చెప్తా ఉంటున్నాడు. యాకోబు కూడా రాస్తా ఉంటున్నాడు, నా యొద్దకు రండి అప్పుడు నేను మీ యొద్దకు వస్తానని దేవుడు చెప్తా ఉంటున్నాడు. కనుక మనం ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వెళ్తామో ఖచ్చితంగా ఖచ్చితంగా మనము ఆ మనసు పెట్టుకోగానే ఆయన మనకు సహాయం చేసేవాడిగా ఉంటాడు. దేవుని దగ్గరికి వెళ్ళడానికి దేవుడు మనకు సహాయం చేయకపోతే మనం ఎన్నడూ దేవుని దగ్గరికి వెళ్ళలేము. కనుక ఆ ఆశ, కోరిక వాస్తవంగా ఎప్పుడైతే ఉంటుందో, నాకు నువ్వు కావాలి ప్రభా, ఎట్లన్నా నాకు నువ్వు కావాలి అని ఆ కోరిక ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితంగా దేవుడు మనల్ని తన దగ్గరకు తీసుకుని వచ్చేవాడిగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నిన్ను నిన్నుగా కోరుకోవడానికి నిత్యము ఆనందించి, నిత్యము స్తుతించి, నిత్యం ప్రార్థన చేసి, నిత్యము దేవా కృతజ్ఞతాస్తుతులు చేసే ఆ ఆ అనుభూతిలోనికి మమ్మల్ని నడిపిస్తున్నాం. అట్టి జీవిత విధానం మాకు అనుగ్రహించండి దేవా. ఏదో ఒక రోజు రెండు రోజులు కాదు కానీ మా జీవిత శైలి అట్లా మార్చండి. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.